పులివెందుల జెడ్పిటిసి స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది చాలా రకాల అనుమానాలు వ్యక్తం చేసిండ్రు. వారిలో ముఖ్యంగా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పదే పదే చెప్పిండు, వాళ్ళు ఇక్కడ ప్రజలను నమ్ముకోలేదు, కేవలం పోలీసులను మాత్రమే నమ్ముకుంటున్నారు, అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి మాత్రమే ఈ ఎన్నికలో పాల్గొంటున్నారని చాలాసార్లు ప్రస్తావించింది. ఆయన ప్రస్తావించినట్లుగానే రాత్రి దాదాపు 8:30-9 ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ముగ్గురి మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం కూడా ఏదో ప్రచారంలోనో ఒక ఊర్లోనో ఉద్రిక్తతలు జరిగి దాడి జరగలే, ఉద్దేశపూర్వకంగానే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక పెళ్లికి ఒక ఫంక్షన్ హాల్కి వెళితే అక్కడ తెలుగుదేశానికి సంబంధించిన దాదాపు ఒక 30 మంది 5 వాహనాలలో వచ్చి కర్రలు రాడ్లు తీసుకొచ్చి ఒక వ్యక్తికి తల పగలగొట్టడం, ఇంకొక వ్యక్తికి వెనకాల వీపంత పైలేటట్టు కొట్టడం, ఇంకొక వ్యక్తి కాలు ఎరగొట్టడం జరిగింది. వీళ్ళందరినీ కూడా సమీపంలో ఉన్నటువంటి గంగిరెడ్డి హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు అక్కడికి రావడం, వాళ్ళను పరామర్శించడం, ఏం జరిగిందని తెలుసుకోవడం, జరిగినటువంటి సంఘటన ఖండిస్తూ ఆయన మాట్లాడుతూ దాడులు మంచిది కాదు, ప్రజాస్వామ్యంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, మున్ముందు ఇలాంటి జరగకుండా చూసుకోవాలి అని ఆయన వైపు నుంచి ఖండించడం జరిగింది. ఇదే సంఘటన పైన అటువైపున పులివెందుల తెలుగుదేశానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీటెక్ రవి గారు, ప్రస్తుతం వాళ్ళ సతీమణి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు జెడ్పీటీసీగా. ఆయన స్పందన చూసిన తర్వాత మనకు ఆశ్చర్యం అనిపించింది. ఆయన ఏమన్నాడు, ఆ దెబ్బలు తిన్నటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదని ఆయన అన్నాడు. మళ్ళీ మాట్లాడుతూ ఒకవేళ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయ్యింటే వాళ్ళల్లో ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పోటీ చేసినాడు, ఆ ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ మీద దాడి చేసినారనేటువంటి విషయం ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటైతే నిజం, ఆ ముగ్గురులో ఒక వ్యక్తి అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. జనరల్గా చాలామంది ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు మనకు తెలిసిన దాని ప్రకారం ఏదో పోలింగ్ బూతుల్లో వాళ్ళ తరపున ఏజెంట్లుగా అవకాశం వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం బలంగా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని కూర్చోబెట్టుకునే అవకాశం కోసం చాలామంది ఇండిపెండెంట్ పోటీ చేస్తుంటారు. ఒకవేళ వాళ్ళకు వ్యతిరేకమైతే వీళ్ళు హాస్పిటల్ దెబ్బలు తిని ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అక్కడ ఎందుకు పోతారు? వాళ్ళు వ్యతిరేకంగా నిలబడినారని గిన అనుకుంటే గిన వాళ్ళు పోరు కదా. ఒకవేళ పోయిన సందర్భంలో అయినా వాళ్ళు చెప్తారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద దాడి చేసినారు, తెలుగుదేశం వాళ్ళు కాదని. కానీ అక్కడ దెబ్బలు తిన్న వ్యక్తులు అందరూ కూడా చెప్పింది ఏంది, పక్కాగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే దాడి చేసినారన్నారు. కానీ బీటెక్ రవి గారు ఆ విధంగా స్పందిస్తున్నాడు. ఆయన స్పందించడమే కాకుండా ఇంకొక రకమైనటువంటి మాట కూడా అనడం జరిగింది. వాళ్ళు ఈసీ గంగిరెడ్డి హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోయినరు, ఏదైనా ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకోవాలి, ఈసీ గంగిరెడ్డి హాస్పిటల్లో గిన ఉంటే వివేకానందరెడ్డిని ఏ విధంగా అయితే ఇది చేసిండ్రో ఆ విధంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే అవకాశం ఉంది, చేసి ఆ నిందను మళ్ళీ మా మీద వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారని బీటెక్ రవి గారు అనడం జరిగింది. ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని, ప్రతి సమస్యను దానికి పరిష్కారంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద వరకు ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఇదో వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది, ఇదో ఇది జరగడం వల్ల ఇది జరిగింది అనేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఇది మంచిది కాదు రాజకీయాల్లో. దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, ఏం జరుగుతుందో ఫైనల్గా వెయిట్ చేయాలి. అంతేగాని ప్రతి సంఘటనను తీసుకొచ్చి దీనికి కలిపి ఇప్పుడు వాళ్ళ పార్టీ కార్యకర్తలు దెబ్బతిన్నారు, మళ్ళీ వాళ్ళే వాళ్ళ మీద దాడి చేస్తారా? పోనీ దాడి చేసిన తర్వాత వాళ్ళ సంబంధించిన హాస్పిటల్కి తీసుకుపోయి మళ్ళీ వాళ్ళే చంపేసుకుంటారా? ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన, ఇది మంచిది కాదు. సరే మీరు పోటీ చేస్తున్నారు, సరే మీకు బలం ఉందా లేదా, గెలుచురా లేదా, లేదు కేవలం అధికారాన్ని నమ్ముకున్నారా, పోలీసులు అడ్డు పెట్టుకోవాలనుకుంటున్నారా, చూస్తూ ఉన్నాం. ఒక 4-3 రోజుల నుంచి అక్కడ ఏం జరిగేది, ఒకవైపు కార్యకర్తలను భయపెడుతున్నారు, ఒక పక్క కొనుగోలు చేస్తున్నారు, ఎవరిని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని భయపెడుతున్నారు, లేదు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందే వాళ్ళ దగ్గర పోయి మీకు అది రాదు ఇది రాదు తెలుగుదేశాన్ని ఓటేయకపోతే సరే మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, అవన్నీ ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. అయినప్పటికీ దాని గురించి పెద్దగా ఎవరు ఆలోచించట్లే, మీరు చేసే ప్రయత్నం చేస్తున్నారు, చేయండి. కానీ ఇది ఏంది దాడులు చేసే సంస్కృతి ఏంది అంటే ఇలా ఉద్దేశం ఏంటంటే జనరల్గా బయట టాక్ ఎలా ఉంటుంది, పులివెందులు అంటే ఏదో మొత్తం ఆడ ప్రజాస్వామ్యం లేనట్టు ఏకపక్షంగా ఎవరిని ఓటర్లను అక్కడికి రానియకుండా ఇన్ని రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఓట్లు వేసుకుంటున్నది అనేటువంటి ఒక అబద్ధపు విష ప్రచారాన్ని తెలుగుదేశం చేసింది. కానీ ఈరోజు మాత్రం వాళ్ళు స్థానికంగా వచ్చేసరికి వాళ్ళు చేస్తున్న పనులు దానికి భిన్నంగా వీళ్ళు అలాంటి పనులు పాల్పడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. వీటన్నింటిని కప్పిపుచ్చుకోవడం కోసం మళ్ళీ వాళ్ళ మీదనే అబద్ధాలు ఆడుతున్నారు. ఇదంతా కూడా మంచిది కాదు. సరే పోటీ చేస్తున్నారు, చేయండి, అంతిమంగా ప్రజలు ఏం నిర్ణయించుకుంటారు. ఇన్ని రోజులు కాపాడుకున్నటువంటి ఆ యొక్క పులివెందుల బ్రాండ్ అనేటువంటి దాన్ని ఎన్ని పోరాటాలైన చేసి వాళ్ళు నిలబెట్టుకునేటువంటి ఆలోచన చేస్తారో లేదో వెయిట్ చేద్దాం. అంతేగాని దాడులు మంచిది కాదు కదా. ఇది ప్రజలు కూడా గమనించాలి, ముఖ్యంగా పోలీసులు గమనించాలి. అధికారం శాశ్వతం కాదు, అధికారాలు మారినప్పుడు చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. మీరు చేయాల్సిన డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. ఈరోజు ఇలా ఉంది, ఇంకా 12వ తేదీ పోలింగ్ నాటికి ఎట్టా ఉంటుందో. సరే ఆ రోజు మీరు అక్కడ పోలింగ్ దగ్గరికి ఈ ఓటర్లను రాణిస్తారా లేదా, లేదా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జనరల్గా మండలం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ప్రజలు ఉన్నటువంటి మండలము. కారణం ఏదంటే అది వైఎస్ఆర్ గారి సొంత మండలము. అలాంటి మండలంలో మీరు చాలామందిని కూడా మీకు ఒకవేళ ఓట్లు వేయడం ఇష్టం లేకపోతే మాకు అసలు మీరు ఓటింగ్కే రావద్దు అనేటువంటి ప్రలోభాలకు కూడా తెరదీసినారనేది మనకు అందుతుంది. సరే, ఏదేమైనా ఫైనల్గా ఎలక్షన్ వరకు వెయిట్ చేద్దాం. ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు గెలుస్తారు, అంతేగాని ఈ దాడులు మంచిది కాదన్నదే మన యొక్క అభిప్రాయం.